మేము బస్సులు అరేంజ్ అయితే కంపల్సరీ మీకు బస్సులు ఇచ్చేస్తాం. లేకుంటే ప్రైవేట్ వెహికల్ మిమ్మల్ని మాట్లాడుకోమని చెప్తామా, మేమే మాట్లాడుకో మాట్లాడి పంపిస్తాం. ఎక్కువ వస్తాం కానీ తక్కువ. పదిహేను మంది పక్క. మండల అధ్యక్షుడు సాయిరెడ్డి గారు.
కార్యాలయానికి సేవ చేసినాము, మనం పార్టీ బలోపేతానికి పనిచేసినాము, మనం హుందాగా మన పని మనం చేసుకుందాము, మనం ఎలక్షన్ కొట్లాడదాము. మన మీద పర్సనల్ అటాక్ ఉంటుంది, గంతే చేస్తారు, ఇంకేం చేయరు, అదొకటే చేస్తారు. అవన్నీ కూడా పట్టించుకోకుండా మనము నీట్గా క్యాంపెయిన్ చేసుకుందాము. అయితే మా బాజిరెడ్డి గారు ఆయన వయసు మనం గౌరవించాలా, ఆ వయసు కన్సిడర్ చేసుకొని ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆయన ఆయనట కులంలో మున్నూరు కాపు కులంలో ఓటు కత్తెర పెడతారట, అందుకని ఆయనని కవిత పెట్టిందట. కవిత గారు ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన ఒకవేళ కత్తెర పెడితే ఏ పార్టీ కత్తెర పెడతారండి? ఏ బీజేపీ బీజేపీ ఓటు బ్యాంకుకి ఎట్లా కత్తెర పెడతాడు? బీజేపీ ఓటు బ్యాంకు ఇక్కడ నాలుగింతలు పెరిగింది, తొంభై వేల నుంచి మూడు లక్షల డెబ్బై వేల దాకా పెరిగింది. ఇది నూతన ఓటు బ్యాంకు, ఇది యువత ఓటు బ్యాంకు, ఇది జాతీయతా భావం ఉన్న ఓటు బ్యాంకు, ఇది హిందుత్వంతో రక్తం పొంగుతున్న ఓటు బ్యాంకు. కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసి మొత్తుకుంటున్నారు, మా కంచేటి అన్న ఫోన్ చేసి, ఏడున్నాడు కంచేటి బయటికి పోయిండా? ఇక కాంగ్రెస్ కున్న సంబంధాలు బీజేపీ అయితే ఓటు బ్యాంక్ కట్ చేస్తారు అంటున్నా ఆయన. సో ఈ రకంగా అభ్యర్థులు లేకుండా అభ్యర్థులు ఎవరు ముందుకు రాని పరిస్థితిలో ఇవాళ మన అపోజిషన్ పార్టీలు ఉన్నాయి. ఇవాళ మనము వాగ్దానాలు చేసినాము, మనము రాసిచ్చినాము, మనము చరిత్ర తిరగరాసినాము. నేను అసెంబ్లీ ఎన్నికలల్లా ఇరవై వేలు దాటిస్తా, నేను ఒక్క సంవత్సరం పసుపు బోర్డుకి టైం ఇయ్యండ్రన్న, అది రాకంటే ముందే ఇరవై వేలు అయిపోయింది. ఇక పనులు ఇప్పుడిప్పుడు మొదలు పెడుతున్నది పసుపు బోర్డు. ఇంకా కార్యాలయాలు మన దగ్గర ఓపెన్ కావాలి. ఇంకోటి వాళ్ళు అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళకి కార్యాలయం నూటికి నూరు శాతం మళ్ళా బాండ్ పేపర్ రాసేయాలని అడుగుండ్రి. కార్యాలయము ఇందూరు జిల్లాలోనే కార్యాలయం వస్తుంది. నరేంద్ర మోడీ ఈ గడ్డ మీద అనౌన్స్మెంట్ చేసిండు. అయితే దానికి ప్రక్రియ వ్యవహారము ఎలక్షన్ల కోసం నరేంద్ర మోడీ గారు పని చెయ్యరు అన్న దానికి ఇదే నిదర్శనం. రైతులకి పంటకి ఏది బెనిఫిటో అది చేస్తారు. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనము కష్టపడి చేసుకున్న పనికి ఇవాళ రిజల్ట్ వస్తా ఉన్నది. నిన్న మన అంక్సాపూర్ రైతు సాంగ్లీకి తీసుకుపోయి ఇరవై వేల నూట యాభై రూపాయలకి పదహారు క్వింటల్ల పసుపు అమ్మిండ్రు. చెరుకు ఫ్యాక్టరీలు చెరుకు ఫ్యాక్టరీలో నేను మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, మొన్ననే గడ్కరీ గారు వచ్చిపోయిండ్రు. గడ్కరీ గారితో నేను మాట్లాడినా, వన్ టు వన్ మాట్లాడినా. ఈ ఎలక్షన్లు కాగానే, ఈ ఏప్రిల్లో మనకు జరిగిన లోక్సభ ఎన్నికలు కాగానే, నూతన ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం కేవలం సహకారం అందిస్తే చాలు, సహకారం ఆ కోర్టులో ఉన్న విషయం నుంచి కోర్టులో సహకారం అందిస్తే చాలు, నెల రోజుల లోపల మళ్ళా షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించే బాధ్యత గడ్కరీ గారు నాకు ఆయన.